Hi friends, welcome to GoCapture. మా టెర్రస్ గార్డెన్ పార్ట్ వన్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా కామెంట్స్ వచ్చినాయి, చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నారు అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఆర్గానిక్గా పండిస్తున్నారు అని చెప్పేసి. చాలా thanks అండి మీ లవ్ అండ్ సపోర్ట్ కోసం. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నేను చెప్పా కదా ఆ వీడియోలో నెక్స్ట్ పార్ట్ వస్తుంది, ఇంకా ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ అనేవి నేను చూపిస్తాను అని చెప్పేసి ఆ వీడియో ఇదే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండ్ ఇప్పుడు మీరు చూసిన ఈ త్రీ టబ్స్ లో కూడా రీసెంట్ గానే మేము సొరకాయ, దోసకాయ అనేవి వేసాము. అవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇది వచ్చేసి అంజీరా మొక్క. త్రీ మంత్స్ బిఫోర్ మొక్క తెచ్చి, చిన్న మొక్క తెచ్చి నాటామన్నమాట. దీనికి ఇంకా ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ రాలేదు. ఇప్పటికైతే ఇది చాలా హెల్తీగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మాల్బెర్రీ మొక్క. ఇది కూడా చిన్న మొక్కగానే తెచ్చాము. ఆల్రెడీ ఇదైతే ఫ్రూటింగ్ కూడా ఇచ్చేసింది. అప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఈసారి మంచిగా ఫ్రూట్స్ వచ్చినప్పుడు తప్పకుండా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి స్వీట్ లెమన్ అనమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించి దీన్ని తెచ్చాను. దీని ఫ్రూటింగ్ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను అనమాట. మీరెవరైనా ఈ స్వీట్ లెమన్ ని టేస్ట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బత్తాకాయ చెట్టు అండి. ఇది తెచ్చినప్పుడు చాలా హెల్దీగానే ఉంది. తర్వాత ఏమో ఇదే ఎండిపోయినట్టు అయిపోయింది. సో దాన్ని అన్ని బ్రాంచెస్ కట్ చేసేసి తీసేసి వేరే మొక్క వేద్దాం అనుకున్నాం. కానీ ఇంతలో ఇలా చిగురు వచ్చింది. సో దీన్ని నీట్ గా బ్రాంచ్ అన్ని కట్ చేసేసి సరే చూద్దాం దాని అంతటా అదే పెరుగుతుంది కదా అని వెయిట్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ట్రీ అండి. ఇది నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్ అన్నమాట. అందుకనే దీన్ని తెచ్చి వేశాను. ఇది తెచ్చేటప్పుడు చిన్న మొక్కగా తెచ్చాను. ఇంత హెల్తీగా అయితే గ్రో అయింది. ఇది వచ్చి చిన్న మొక్కలోనే చాలా ఫ్రూట్స్ వస్తాయి అని చెప్పి ఇచ్చారు నాకు. సో దానికోసమే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, ఆల్రెడీ పూత అయితే స్టార్ట్ అయిపోయింది. దీని ఫ్రూట్స్ ఎలా వస్తాయి, మేము సమ్మర్ లో ఎలా ఎంజాయ్ చేయాలి ఈ ఫ్రూట్స్ అని చాలా వెయిట్ చేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి సపోటా అన్నమాట. చూసారా ఎంత ఫ్రూటింగ్ అయితే ఉందో దీనికి. ఇంతకు ముందు కూడా మాకు ఫ్రూట్స్ అనేవి ఇచ్చింది. అండ్ ఇది మంచిగా ఉంది, చాలా హెల్తీగా ఉంది. చూసారా, ఇంకొన్ని డేస్ లో ఇవన్నీ కోసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అనమాట. ఆల్రెడీ నేను దీని మీద two short videos, harvesting videos కూడా పెట్టాను. ఒకటి వచ్చేసి బెనిఫిట్స్ అను దీని ఫ్రూటింగ్ గురించి. చూసారా, ఇది చిన్న ప్లాంట్ అయినా చాలా ఫ్రూట్స్ అనేవి వస్తాయి అండ్ మంచి హెల్తీగా ఉందన్నమాట. కొన్ని డేస్ లో ఇదైతే హార్వెస్ట్ వచ్చేస్తుంది, మంచిగా కోసుకొని తినేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు అనమాట. ఇది ఆల్రెడీ నేను హార్వెస్ట్ వీడియో కూడా చేశాను జంట జామకాయల మీద. అప్పుడు వచ్చేసి ప్లాంట్ చాలా హెల్తీగా ఉంది. ఎందుకు ఇట్లా అయిపోయిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గజ నిమ్మకాయ చెట్టు అనమాట. ఇది వచ్చేసి మా గార్డెన్ లోనే పెద్ద చెట్టు. అండ్ ఫ్రూటింగ్ కూడా చాలా మంచిగా వస్తుంది. టూ త్రీ టైమ్స్ ఇవి ఆల్రెడీ ఫ్రూటింగ్ ఇచ్చింది. ఇది సైజ్ వచ్చేసి నేను ముందుగానే చెప్పా కదా గజ నిమ్మకాయ అని చెప్పేసి, చాలా పెద్ద సైజులో వస్తుంది. అంటే నిమ్మకాయ కంటే కొంచెం పెద్ద సైజులో వస్తుంది. ఈసారి హార్వెస్టింగ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీని వీడియో అయితే తీసి నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్ ప్లాంట్. ఇది వచ్చేసి బ్లాక్ గ్రేప్. ఇది ఆల్రెడీ అల్లుకుంటుంది కాబట్టి ఫెన్స్ కూడా ఇలా కట్టేసాము. ఇది చూడాలి ఎంతవరకు అల్లుకుంటుందో, ఎన్ని ఫ్రూట్స్ అనేవి ఇస్తుందో. నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కలబంద అనమాట. చూడండి, నేను చిన్నగా స్టార్ట్ చేశాను, ఇదే చాలా వరకు పెరిగింది. చూసారు కదా, చాలా చిన్న చిన్నగా ఎంత మంచిగా టబ్ అంతా వచ్చేసింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మందారం అనమాట. ఇది చూసారా ఎంత మంచిగా గ్రో అయిందో, ఎంత లాంగ్ వచ్చింది. అందుకనే సపోర్ట్ కోసం ఒక చిన్న కర్ర అయితే పెట్టాము. డైలీ పూజ కోసం అట్లీస్ట్ టూ ఫ్లవర్స్ అయినా ఇస్తుంది. చూసారా ఫ్లవర్ కూడా ఎంత మంచి కలర్లో ఎంత మంచిగా వస్తుందో. డైలీ మేము పూజ చేసేటప్పుడు ఈ టూ ఫ్లవర్స్ అయితే ఖచ్చితంగా పెడతాము. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కిడ్నీ ప్లాంట్ అని చెప్పారు నర్సరీ అతను. ఇది తీసుకొని మేడం మంచిది, హెల్త్కి మంచిది, కిడ్నీ అండ్ లివర్కి రోజు ఒక ఆకు తింటే చాలా మంచిది అని చెప్పారు, అందుకనే తెచ్చాము. అండ్ దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆకు నాటితే చాలు మళ్ళీ ప్లాంట్ వస్తుందని చెప్పారు అని నేను ట్రై చేశాను. చూసారు కదా, అక్కడ ప్లాంట్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి గరుడ వర్ధనం ప్లాంట్ అన్నమాట. ఇది వచ్చేసి దేవుడికి చాలా ఇష్టమైంది. దీని ఫ్లవర్ కూడా చాలా మంచిగా స్మెల్ వస్తుంది, చుట్టుపక్కలంతా అదే వాసన వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చిట్టి చామంతులు. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోస్ చేసేసాను, harvesting videos, flowers and colours గురించి కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో రోజ్ ఫ్లవర్ అన్నమాట. ఇది మొన్న ఈ మధ్య మేము హార్వెస్ట్ చేసాం. అండ్ ఇది వచ్చేసి వైట్ అన్నమాట. ఇది వైట్ రోజ్ అన్నమాట. ఈ ఈ కుండీలన్నీ నేను రోజెస్ వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సన్నజాజులు అనమాట. ఇది మంచిగా అల్లుకుంటుంది. అండ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది దీనికి కూడా ఫ్లవర్స్ అన్ని రావడం కూడా. అది ఇది వచ్చేసి బేబీ పింక్ అన్నమాట. ఇది మంచిగా కాపు అయితే కూడా ఇచ్చింది టూ త్రీ ఫ్లవర్స్. అప్పుడు నేను హార్వెస్ట్ వీడియో చేయలేదు. అండ్ ఇది వచ్చేసి రెడ్ అనమాట, రెడ్ రోజ్. ఇది వచ్చేసి చిన్నగా ఇప్పుడిప్పుడే మొగ్గ వస్తుంది. అండ్ ఇది ఇంకో వచ్చేసి ఇంకొక different colour of red rose అనమాట. దీన్ని కూడా మొన్న ఈ మధ్య హార్వెస్ట్ చేసాము. సో ఇప్పుడిప్పుడే మొగ్గ అనేది వస్తుంది, ఫ్లవర్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇదే అండి మా మినీ గార్డెన్. ఆల్రెడీ దీని ఫస్ట్ పార్ట్ వచ్చేసి అప్లోడ్ చేసేసాము. ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూసేయండి. మా గార్డెన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హార్వెస్టింగ్ టిప్స్ కోసం subscribe to GoCapture. Thanks for watching.